Hi friends, subscribe to మన బేతంచర్ల YouTube channel.
ముఖ్యంగా ఈరోజు ఇక్కడ సమావేశం కానికి కారణం, నిన్న మాజీ మంత్రివర్యులు చాలా చాలా మాట్లాడడం జరిగింది. కోట్ల కుటుంబాన్ని కానీ తెలుగుదేశం పార్టీని కానీ విమర్శించడం అనేది చాలా దారుణం. మీరు అమరావతిని నిర్మించి ఉంటే చాలామందికి ఉద్యోగం వచ్చేది. అలాగే టిడ్కో ఇండ్లకు రంగులు వేశారు, ఎవరికి ఒక ఇల్లు కూడా పంచలేదు. అలాగే జగనన్న కాలనీలు అట్లే ఉన్నాయి. మీరు చేసిన అసమర్థత వల్లనే కొన్ని కారణాల వల్ల మీరు ఓటమి చెందినారు. కానీ ఎవరో చేశారు, ఎవరో ఏదో చెందారు అని కాదు. అలాగే కాకుండా మైన్స్ మీద అనుకోండి, సేల్ ట్యాక్స్ వాళ్ళు అనుకోండి, వివిధ రకాలుగా మీరు హరాస్మెంట్ చేసినది కూడా మీరు నష్టపోవడానికి ఒక కారణం. అంతేకాకుండా మీ వాళ్ళు చేసిన రెవెన్యూ అనుకోండి, స్టేషన్ అయితేనేమి, వివిధ కారణాల వల్ల కూడా చాలా ఇబ్బందులకు గురైనారు. ప్రతి కార్యకర్తను ఇబ్బంది పెట్టడమే తప్ప మీరు చేసింది ఏం లేదు. మీరు దాదాపు 5 ఏళ్ళ సంవత్సరం కాలం మంత్రిగా ఉన్నారు. మంత్రిగా ఉండి కూడా ఊరికే మేము డెవలప్మెంట్ చేసినామన్నారు, కానీ మీరు ఏం డెవలప్ చేశారు, ఏం కథ అనేది మీకే తెలియాలి. మా వాళ్ళు వచ్చి 2 నెలలు అయింది. 2 నెలల్లోనే వాళ్ళు అది చేశారు ఇది చేశారు అని మాట్లాడడం భావ్యం కాదు. సిమెంట్ ఫ్యాక్టరీ మీరు ఇంతవరకు దాన్ని సక్రమైన మార్గంలో నడపడం లేదు. ఇప్పుడు రాచర్ల ఫ్యాక్టరీ ఉంది, రాచర్ల ఫ్యాక్టరీ కూడా దాదాపు మీ వాళ్ళే చేసుకుంటున్నారు. దానిని కూడా కోట్ల వాళ్ళు ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కానీ, తెలుగుదేశం కార్యకర్తలు బాధ పెట్టడం కానీ ఏం చేయడం లేదు. కనుక దయచేసి మాట్లాడేటప్పుడు మనం ఏం మాట్లాడినాము, వాళ్ళు ఏం చేశారు అనే కొద్ది సమయం ఇస్తే మా దగ్గర తప్పులు ఏమన్నా ఉంటే మీరు ఎత్తి చూపించినా పర్వాలేదు. అంతేగాని కొత్తగా ఎమ్మెల్యే 2 నెలలు కూడా కాలేదు, గవర్నమెంట్ వచ్చి 2 నెలలు అయింది, మీరు అప్పుడే అవి చేయలేదు ఇవి చేయలేదు మాట్లాడడం చాలా ఇది సమర్థత మంచి పద్ధతి కాదని సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ సమయం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కోట్ల కుటుంబం ఎటువంటిదో డోన్ నియోజకవర్గం ప్రజలను అడిగితే తెలుస్తుంది మంచోళ్ళ చెడ్డోళ్ళ అని. రాజేంద్రనాథ్ రెడ్డి ఎటువంటి వాడు అనేది బేతంచెర్ల వ్యాపారస్తులను అడిగితే తెలుస్తుంది. మైనింగ్ పనులు చేస్తున్నారు వ్యాపారస్తులు. రాజేంద్రనాథ్ రెడ్డి మంచోడా అని వ్యాపారస్తులు ఇక్కడ కూర్చున్న వాళ్ళని అడిగితే తెలుస్తుంది. ఏంది ఎట్లా మాట్లాడుతున్నా? సూపర్ 6 ఇప్పుడు గెలిచి 3 నెలలు కాలేదు అంటే సూపర్ 6 పథకాలు చేయలేదంటున్నావు. నువ్వు ఒక 2000 నుంచి 3000 పింఛన్ పెంచినావు జగన్ ప్రభుత్వం. పెంచినప్పుడు సంవత్సరానికి 250 లెక్క 5 ఏళ్ళు పట్టిందయ్యా మీరు పని చేయనీకి. ఒక పింఛను ఒక 1000 రూపాయలు పెంచనీకి 5 ఏళ్ళు పట్టింది. నువ్వు ఎట్లా అడుగుతున్నావా? ఏ రకంగా అడుగుతున్నావు సూపర్ 6 పథకాలు 3 నెలలకే అమలు చేయలేదని? నువ్వు 13 లక్షలు 12-13 లక్షలు అప్పులు చేసినదే ఎట్లా చేసినారు? ఏం కథ? ఈ అప్పులల్లో ఏంది, ఎక్కడి నుంచి పోయినా ఎక్కడ కనీసం చూసుకోవడానికే 2-3 నెలలు పడుతుంది, ఇంకా 4 నెలలు పడుతుంది. నువ్వు ఏ రకంగా అడుగుతున్నావు? ఏ రకంగా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కుటుంబాన్ని విమర్శిస్తావు?
ఇది మంచిది కాదు. రాజేంద్రనాథ్ రెడ్డి, మీ కుటుంబం జమీందారు కుటుంబమే, జమీందారు దగ్గరనే నడుచుకుంటే ఇంకా ఇప్పుడు కాలం జమీందారులను ఆహ్వానించదు. ఇప్పుడు ప్రతి వాడు అవేర్నెస్లో ఉన్నాడు. ఇంకా జమీందారే అనుకుంటున్నావు, జమీందారులలో తుడిచిపెట్టకపోయినారు. ఇప్పుడు మాట్లాడే పద్ధతి, వినయ విధేయతలు నేర్చుకోవాలని కూడా మేము కూడా కొన్ని చూస్తున్నాం. కొన్ని ఇప్పుడు నువ్వు ఒక జగనన్న కాలనీకి ఒక పొలం తీసుకున్నావు, గుంజుకున్నావు, ఒక 100-150 ఎకరాలు ఎస్సీలవి. ఏ ఒక్కరికన్నా నష్టపరిహారం కట్టించినావా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నష్టపరిహారం 150 ఎకరాలు ఎస్సీలకు భూమి గుంజుకున్నావు జగనన్న దానికి. నువ్వు తెచ్చుకొని డబ్బులు తిన్నావో తెలియదు, వాళ్ళకైతే డబ్బులు వేయలే. ఈరోజు ఎస్సీలు అందరూ వాపోతున్నారు. నువ్వు ఓడిపోవడానికి ఇదే కారణం. నువ్వు 100 మంది మహిళలు నీ ఇంటి ముందు కూర్చుంటే, నువ్వు ఇంట్లోకి పోతుంటే పలకరీని కూడా ఏమ్మా వచ్చినారని కూడా లేదు. నీ అహంకారం, నీ అహంకారమే నిన్ను ఓడగొట్టింది. ఇకనైనా మాట్లాడే పద్ధతి నేర్చుకోమని, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కుటుంబాన్ని విమర్శించకూడదు అని, విమర్శించే స్థాయి కూడా నీకు లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను ఇంతటితో విరమిస్తాను.
Please subscribe to Mana Betamcherla YouTube channel.